ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రెండవ పాఠం మిత్రధర్మం పాఠ్యాంశం యొక్క సారాంశాన్ని చూద్దాం. అందులో కుచేలుడు ఒకరోజు శ్రీకృష్ణుణ్ణి కలవడానికి వెళ్ళగా అతడు దూరం నుండే చూసి తన స్నేహితునిపై గౌరవభావంతో తాను కూర్చున్నటువంటి పాన్పు నుంచి దిగి ఎదురుగా వెళ్ళి ఆయనను ఎంతో ఆప్యాయంగా కౌగులించుకుంటాడు. అంతేకాకుండా ఒక బంధువు మాదిరిగా మరి సాదరంగా ఆహ్వానం పలికి తీసుకుపోయి తన పాన్పుపై కూర్చోబెట్టుకుంటాడు. అంతేకాకుండా బంగారు కలచంలో నీళ్లు తీసుకొచ్చి ఆయన పాదాలను కడిగి ఆ జలముతో తన యొక్క శిరస్సుపై చల్లుకుంటాడు. అట్లాగే కస్తూరి, పచ్చకర్పూరం కలిపినటువంటి గంధాన్ని ఆయన శరీరానికి పూస్తాడు. అంతేకాకుండా విసనకర్రతో స్వయంగా వీస్తాడు. దీపాలతో హారతులు ఇస్తాడు. ఈ విధంగా కర్పూర తాంబూలాలు ఇచ్చి ఒక పాడియావును కూడా ఇచ్చి ఆయనను సత్కరించడం జరుగుతుంది. అంతేకాకుండా తన భార్య అయినటువంటి రుక్మిణీదేవి కూడా స్వయంగా ఆ విసనకర్రతోటి విసురుతూ ఆయన యొక్క ప్రయాణ అలసటను తీరుస్తూ ఉంది. ఇదంతా సన్నివేశాన్ని చూసినటువంటి అంతఃపుర స్త్రీలు ఈ బ్రాహ్మణుడు పూర్వజన్మలో ఎంతటి పుణ్యం చేసుకుని ఉన్నాడో, సాక్షాత్తు ఆ దేవదేవుడే ఆయనకు సేవలు చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఆ కృష్ణుడు తాను చిన్ననాడు గురువు గారి దగ్గర ఆశ్రమంలో ఉన్నప్పుడు కలిసి తిరిగినటువంటి, కలిసి చేసినటువంటి పనులన్నింటినీ గురించి చర్చిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ కుచేలుని యొక్క యోగక్షేమాలు కూడా కనుక్కుంటాడు. ఆయన తన భార్య యొక్క సంతోషం కోసము తన దగ్గరికి వచ్చాడని గ్రహించి, ధనార్థి అయి వచ్చాడనేటువంటి విషయాన్ని గ్రహించి ఆయనకు సకల సంపదలు ఇవ్వడానికి సిద్ధమవుతాడు. ముందుగా ఆ కుచేలుడు తీసుకొచ్చినటువంటి కాసిన్ని అటుకులను తిని ఇక తనకు సెలవిచ్చి ఆయన ఇంటికి వెళ్ళే లోపల ఎంతో దివ్యమైనటువంటి భవనంతో పాటు సిరి సంపదలను, దాస దాసీ జనాన్ని, ఉద్యానవనాన్ని ఆయనకు ఇస్తాడు. ఈయన ఇంటికి చేరుకునేసరికి సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఆ తన యొక్క భార్య కుచేలునికి ఎదురుగా వచ్చి స్వాగతం పలుకుతుంది. ఈ విధంగా బాల్యమిత్రుడైనటువంటి కుచేలునికి ధనధాన్య సంపదలిచ్చి శ్రీకృష్ణుడు గౌరవిస్తాడు. నమస్తే.